మంచిగా నేను మర్చిపోయినా.
బ్లౌజ్ యొక్క ముందు భాగం, బ్లౌజ్ యొక్క వెనక భాగం ఇక్కడ తీసినాం, చేతులకి పైన తీసినాం.
డబ్బు రెండు వందల రూపాయలు తీసిన డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టినా.
ఎప్పుడైనా బ్లౌజ్ యొక్క వెనక భాగం తీసిన తర్వాత చేతులే కట్ చేయాలి.
దారుణం ఎండాకాలం
చేతుల తర్వాత మిగిలిందే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం.
చూస్తలేము.
ఫ్రంట్ పార్ట్కి బ్లౌజ్ యొక్క వెనక భాగం ఉంది కదా,
అదే చూడలేదు అసలు. టైం అయిపోయినాక ఆడికి ఉరుకుతాను.
ఇట్లా క్రాస్లో పెట్టుకోవాలి. దీన్ని ఇట్లా స్ట్రేట్లో పెట్టద్దు.
కాలేదా మరి?
నీకు ఒకవేళ సరిపోనప్పుడు ఇటు క్రాస్ కూడా పెట్టుకోవచ్చు.
ఎట్లా మరి ఎండాకాలం కొత్తది ఉంది కదా.
కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇట్లా పెడతాం.
ఫస్ట్ పీసా నీ దగ్గర ఉందా? బంద్ చేయాలి, కట్ చేస్తాను కానీ చేయాలి.
ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడు, ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనక భాగం జాయింట్ జాయింట్ సైడ్ ఉంది. ఇక్కడ ఓపెన్ ఉన్నాయిగా రెండు, ఈ ఓపెన్ ఓపెన్ సైడే ఉంది. ఇట్లా వేసుకొని ఇది మొత్తం సేమ్ గీసుకోవాలి. ఈ నెక్ నెక్ ఒకటి గీసుకోవద్దు, ఎందుకంటే మనకు వెనకాల నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది, ముందు నెక్ అయితే తక్కువ ఉంటుంది. చంక రౌండ్. ఇక్కడ ఈ మార్కింగ్ ఉందా, ఈ మార్కింగ్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ లెంత్ వచ్చింది కదా, ఇది మనము వెనక భాగం లైను. దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి మార్కింగ్. ఎందుకోసం అంటే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం.
హలో నాన్న.
ఉక్స్ పట్టి కాజా పట్టికి ఈ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా.
ఆగు చూస్తాను.
ఇప్పుడు ఈ వెనక భాగం తీసేద్దాం.
ఆగు ఆగు చూస్తాను.
మనకి మొత్తం వెనక భాగంతో మార్కింగ్ చేసుకుంటే ఇట్లా వచ్చింది.
ఎంత నిమిషాలు దగ్గర.
ఓన్లీ ఒక ఫ్రంట్ పార్ట్ది నెక్ ఒక్కటికి ఇయ్యలేదు నేను.
ఆగు, ఒక్క నిమిషం.
ఇటు మాత్రం ఉక్స్ పట్టి కాజా పట్టి కోసము ఈ వచ్చిన దానికంటే ఒక half inch mark extra mark చేసిన. తర్వాత ఇంకా ఈ ఫ్రంట్ పార్ట్కి ఎంత వచ్చింది మనకి, ముందు నెక్ కొలత తీసుకున్నాం కదా, సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది.
ఒక్క నిమిషం ఆగు ఆగు.
ఈ సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మనం ఇట్లా మార్క్ చేసుకోవాలి.
నాన్న పద్దెనిమిది వందలు ఉన్నాయి నాన్న.
మార్క్ చేసుకొని దీనికి రౌండ్ షేప్ గీయాలి నెక్ కోసం.
ఆగు మామూలు మన కట్ చేయను చెప్తాను. పద్దెనిమిది వందలు ఉన్నాయి నా దగ్గర.
ఇట్లా ముందు నెక్ వచ్చింది.
నానా
తర్వాత ఈ సైడ్కి వెనకాల సైడ్ అయితే మనకి ఫుల్ ఉంటుంది, ముందు సైడు ఈ సేప్ పట్టి వస్తుంది కదా కొంచెం మీదికి ఉంటుంది, అంటే టూ ఇంచెస్ మీదికి మార్క్ చేసుకోవాలి.
ఏంటి ఏంది ఫస్ట్ అంటే
సేమ్ ఇటు కూడా టూ ఇంచెస్ మీదికి మార్క్ చేసుకోవాలి స్ట్రేట్ లైన్ కోసం అని.
ఏ ఫస్ట్ మంచిది కాదు.
ఈ టూ ఇంచెస్ మీదికి స్ట్రేట్ లైన్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఇట్లా డాట్స్ పెట్టుకొని
ఫస్ట్ మంచిదా? ఫస్ట్ మీ మమ్మీ షష్టి అంటారు కదా, షష్టి మంచిదా?
ఇక్కడి నుండి మనం ఒక త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి కరువు షేప్ కోసం.
షష్టి మంచిది. పంచమి మంచిది.
ఓకేనా? మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇటు ఎంత ఒక టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
మంచిది. అష్టమి నవమి మంచిది. షష్టి మంచిది.
మార్క్ చేసుకొని ఇగో ఈ రెండింటిని కలుపుకుంటూ ఇట్లా గీసుకోవాలి కరువు షేప్. అంటే ఈ టూ ఇంచెస్ స్ట్రేట్ లైన్ కోసం గీస్తాం. స్ట్రేట్ లైన్ తర్వాత ఈ స్ట్రేట్ లైన్ నుండి ఇంకో టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. దేనికోసం ఇది? కరువు కోసం, అంటే క్రాస్ కోసం. ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ ఇక్కడి వరకు, ఈ త్రీ ఇంచెస్ నుండి ఇట్లా కరువు షేప్ గీసుకోవాలి.
కూడా మనకు రాదు.
ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్కి మనకి ఇటొక్క హాఫ్ ఇంచు ఇటొక్క హాఫ్ ఇంచు కుట్టుపోతుంది.
గిది గిది ఇట్లా రావాలి కదా,
పోయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు దేనికి పోతుంది?
ఇలా రావద్దు.
ఇక్కడ ఒక ఫీట్ పెడతాం కదా మనకు ముందు భాగానికి, ఈ ఫీట్కి ఈ హాఫ్ ఇంచు పోతుంది.
ఉమ్.
పోయిన తర్వాత మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి ఇంత మిగులుతుంది, ఉక్స్ పట్టి లెంత్ ఇంత మిగులుతుంది. ఓకేనా? ఇక్కడ మనకు మార్కింగ్ తీసుకున్నాం కదా,
అట్లా అంటలేను మనిషి నేను.
ఈ మార్కింగ్ తీసుకున్నాం కదా, ముందు భాగానికి మనకు లోతు ఉంటుంది చంకకి,
గిది గిది నుంచి గిది గిట్ల రావాలి కదా, అట్లా వచ్చిందా కొంచెం లోతు రావాలి.
ఇది భుజం కుట్టుకి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ దీనికి ఈ రెండింటికి మధ్యలో ఇది, అంటే దీనికంటే కుట్టు మందం కొంచెం లోపలికి మార్క్ చేసుకొని ఈ మూడు మార్కుల ఆధారంగా కొంచెం లోతు గీసుకోవాలి.
అది నేను అంటాను కదా. గదే అంటాను నేను, గిట్ల రావాలా, ఇట్లా రావాలా,
కొంచెం లోతు దేనికోసము? మనకు చంకల ముడతలు రాకుండా ఈ లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా. సరేనా? ఇప్పుడు అర్థమైందా?
ఉమ్.